Hi friends, welcome to our YouTube channel. ఈ వీడియోలో మనం Pi Network కి సంబంధించిన విషయాల గురించి మాట్లాడుకుందాం. అవేంటంటే Pi Network అనేది ISO 20022 ఈ స్టాండర్డ్ రేస్లోకి అయితే అఫీషియల్ గా జాయిన్ అయింది అని చెప్పేసి వచ్చిన రిపోర్ట్స్ గురించి మాట్లాడుకుందాం. అంటే Pi Network అనేది ఇప్పుడు రిప్పల్ అంటే XRP, అదేవిధంగా స్టెల్లర్ అంటే XLM ఇటువంటి గ్లోబల్ ఫైనాన్షియల్ జైంట్స్ తోటి పోటీ పడగలిగే స్థాయిలోకి స్లోగా వస్తుందా అనే విషయం గురించి మాట్లాడుకుందాం. ఇక మనం మన వీడియోలోకి వెళ్తే ముందుగా ISO 20022 అంటే ఏమిటి అనే విషయానికి వస్తే ఇది ఒక కొత్త గ్లోబల్ ఫైనాన్షియల్ మెసేజింగ్ స్టాండర్డ్ అని చెప్పేసి అనుకోవచ్చు. ఇది బ్యాంక్స్ మరియు పేమెంట్ సిస్టమ్స్ యొక్క డేటాను పంపించే ఒక కొత్త స్ట్రక్చర్డ్ ఫార్మాట్ అని చెప్పేసి అనుకోవచ్చు. ఇది పాత స్విఫ్ట్ MT అనేటువంటి మెసేజింగ్ సిస్టమ్ అయితే రీప్లేస్ చేస్తుంది. ఇది ఎప్పుడు మ్యాండేటరీ అవుతుంది అనే విషయానికి వస్తే నవంబర్ 22, 2025 నుంచి ప్రపంచంలో ఉన్న అన్ని బ్యాంక్స్ కూడా ISO 20022ని తప్ప వేరే మెసేజింగ్ సిస్టమ్ అయితే యాక్సెప్ట్ చేయవు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఈ స్టాండర్డ్ వల్ల faster payments, more secure transactions, richer data, global interoperability ఇటువంటివన్నీ కూడా పాసిబుల్ అవుతాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అదేవిధంగా రిప్పల్ అండ్ స్టెల్లర్ అనేవి ఇప్పటికే ఈ స్టాండర్డ్ ని అడాప్ట్ చేసుకున్నాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇప్పుడు Pi Network కూడా ఈ రేస్ లోకి అఫీషియల్ గా జాయిన్ అయింది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇప్పుడు Pi Network అనేది ఎందుకు 20022లోకి ఎంటర్ అవ్వటం అనేది బిగ్ టర్నింగ్ పాయింట్ ఎందుకు అని చెప్పే విషయానికి వస్తే ఇప్పుడు Pi Network అనేది ఈ స్టాండర్డ్ తోటి జాయిన్ అవటం వల్ల వచ్చిన టర్నింగ్ పాయింట్ ఏమిటి అనే విషయానికి వస్తే మన Pi Network అనేది ఇప్పటి వరకు కూడా ఒక community driven mining smart phone project గానే ఉండటం జరిగింది. కానీ ఇప్పుడు ఈ ISO standard అనేది అడాప్ట్ చేయటం వల్ల మన Pi Network కి సంబంధించి ఎయిమ్స్ ఏవైతే ఉన్నాయో అవి రియల్ వరల్డ్ లో బ్యాంకింగ్ సిస్టమ్ ఏదైతే ఉందో వాటితోటి ఇంటిగ్రేషన్ అవుతుంది అనుకోవచ్చు. అప్పుడు Pi wants to become a compliant global payment infrastructure అవుతుందన్న ప్రూఫ్ కూడా ఉంటుంది. ఇది జరిగినట్లయితే Pi Network అనేది చేసే మార్పులు ఏ విధంగా ఉండొచ్చు అంటే బ్యాంక్ గ్రేడ్ మెసేజింగ్ కంపాటబిలిటీ, అదేవిధంగా ఇంటర్నేషనల్ సెటిల్మెంట్స్ లో యూసేజ్ అనుకోవచ్చు. అదేవిధంగా ట్రెడిషనల్ ఫైనాన్స్ అండ్ క్రిప్టో మధ్య ఒక బ్రిడ్జ్ లాగా కూడా పనిచేస్తుంది అనుకోవచ్చు. అంటే సింపుల్ గా పై లక్ష్యం అనేది ఒక కమ్యూనిటీ ప్రాజెక్ట్ నుంచి గ్లోబల్ ఫైనాన్స్ లో ఒక రికగ్నైజ్డ్ ప్లేయర్ అవుతుంది అని చెప్పేసి అనుకోవచ్చు. ఇప్పుడు Pi Network యొక్క 3-in-1 vision ఏమిటి అనే విషయానికి వస్తే మొదటిగా పేమెంట్ నెట్వర్క్, రెండవది కంప్యూటింగ్ ప్లాట్ఫామ్, అదేవిధంగా మూడవది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మరియు స్మార్ట్ ఇంటిగ్రేషన్ ఎకోసిస్టమ్ అనుకోవచ్చు. అదేవిధంగా రిప్పల్ మరియు స్టెల్లర్ అనేవి కేవలం పేమెంట్స్ ను మరియు ఫైనల్ సెటిల్మెంట్స్ మీదే ఎక్కువగా ఫోకస్ చేస్తాయి. కానీ Pi Network మాత్రమే decentralized computing, mobile first finance, అదేవిధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇంటిగ్రేషన్ ని ఎయిమ్ చేస్తుంది అని చెప్పేసి అనుకోవచ్చు. అందుకే మన Pi Network కి ఎనార్మియస్ పొటెన్షియల్ అని చెప్పేసి అనుకోవచ్చు. కానీ పొటెన్షియల్ అంటే కేవలం సక్సెస్ మాత్రమే కాదు, అది అచీవ్ చేసే విధానంపై ఆధారపడి ఉంటుందని చెప్పేసి అనుకోవచ్చు. ఈ అడాప్షన్ వల్ల మన Pi Network కి ఆపర్చునిటీస్ కూడా చాలా ఉన్నాయని చెప్పేసి అనుకోవచ్చు. అందులో మొదటిది ఎనార్మియస్ యూజర్ బేస్, అంటే పై వద్ద 5 మిలియన్స్ వరకు యూజర్స్, అదేవిధంగా యాక్టివ్ పైనీర్స్ కూడా ఉన్నారు. అది రిప్పల్ అండ్ స్టెల్లర్ కంటే చాలా ఎక్కువ అని చెప్పేసి అనుకోవచ్చు. అదేవిధంగా రెండవది కమ్యూనిటీ డ్రైవన్ ఎకోసిస్టమ్, అంటే పై యాప్స్, వీటిలో ఓపెన్ మైండ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మరియు డీసెంట్రలైజ్డ్ ఫైనాన్స్ ప్రాజెక్ట్స్, అదేవిధంగా పై ఎక్స్చేంజెస్. ఇవన్నీ చూసినప్పుడు మన Pi Network అనేది ఓన్గా ఎకోసిస్టమ్ని ఏ విధంగా బలపరుస్తుందో తెలుస్తుంది. అదేవిధంగా మూడవది ISO 20022 banking integration, అంటే ఇది జరిగితే పై అనేది రియల్ టైం పేమెంట్స్ లోకి అయితే అడుగు పెడుతుంది. అదేవిధంగా నాలుగవది యూనిక్యూ విజన్, అంటే computing plus payments plus artificial intelligence, అంటే ఇటువంటి మోడల్ని ఇప్పటి వరకు కూడా మేజర్ క్రిప్టో ప్రాజెక్ట్స్ ఏవి కూడా అటెంప్ట్ చేయలేదు అని చెప్పేసి అనుకోవచ్చు. ఇది కానీ సక్సెస్ అయితే మన Pi Network అనేది ఆటోమేటిక్ గా గ్లోబల్ రికగ్నైజ్డ్ ఫైనాన్షియల్ సిస్టమ్ లోకి అయితే ఎంటర్ అవుతుంది. కానీ ఈ రేస్ లో Pi Network అనేది చాలా ఛాలెంజెస్ అయితే ఎదుర్కొంటుంది. అందులో మొదటిది కంప్లియన్స్ ఫ్రేమ్వర్క్, అంటే ISO 20022 దాన్ని ఫాలో చేయాలంటే bank grade security plus structure messaging standards అయితే ఫాలో చేయాలి. అదేవిధంగా రెండవది స్ట్రాంగ్ డేటా ఆర్కిటెక్చర్, అంటే Pi Network అనేది పెద్ద యూజర్ బేస్ ఉన్నా కానీ బ్యాంకింగ్ సిస్టమ్ తోటి ఇంటిగ్రేట్ కావడం అనేది చాలా టెక్నికల్ అండ్ స్ట్రిక్ట్ ప్రొసీజర్ అని చెప్పేసి అనుకోవచ్చు. అదేవిధంగా మూడవది ఇన్స్టిట్యూషనల్ అడాప్షన్, అంటే పై మైనర్స్ ఉన్నా కానీ బ్యాంక్స్ మరియు గవర్నమెంట్స్ మన పైని యాక్సెప్ట్ చేయడానికి స్టెబిలిటీ కావచ్చు, రెగ్యులేషన్స్ కావచ్చు, అదేవిధంగా కంప్లయన్స్ లాంటివి అన్నీ కూడా అవసరం అవుతుంది అనుకోవచ్చు. అదేవిధంగా నాలుగవది కాంపిటీషన్, అంటే రిప్పల్ మరియు స్టెల్లర్ అనేవి ఇప్పటికే చాలా సంవత్సరాల నుంచి ఉన్నాయని చెప్పేసి అనుకోవచ్చు. కానీ మన Pi Network అనేది ఇప్పుడే ఈ రేస్లోకి అయితే అడుగు పెట్టిందని చెప్పేసి అనుకోవచ్చు. కాబట్టి వాటితోటి మన Pi Network కి చాలా కాంపిటీషన్ అయితే ఉండబోతుంది. కాబట్టి Pi Network కి ఇది అంత ఈజీ జర్నీ అయితే కాదు అని చెప్పేసి అనుకోవచ్చు. అటువంటప్పుడు ఈ ప్రాసెస్ ని Pi Network అనేది కంప్లీట్ చేయగలదా అనే విషయానికి వస్తే టెక్నికల్ గా ఎస్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. కానీ ఎప్పుడు జరుగుతుందంటే పై కంప్లీట్స్ KYC globally, అదేవిధంగా మైనెట్ ఓపెన్ ఫుల్లీ, అదేవిధంగా ISO compliance achieved, అదేవిధంగా real world payment partners on board, అంటే గ్లోబల్ గా ఉన్న KYC process మొత్తాన్ని పూర్తి చేయడం, Pi Network యొక్క ఓపెన్ మైనెట్ అనేది ఫుల్ గా ఓపెన్ అవటం, అదేవిధంగా ISO 20022 compliance ని అచీవ్ చేసుకోవటం, అదేవిధంగా పేమెంట్ పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫుల్ గా యాక్సెప్ట్ చేయటం, ఇవన్నీ కానీ Pi Network అనేది కంప్లీట్ చేయగలిగితే మన Pi Network కూడా రిప్పల్ మరియు స్టెల్లర్ కి పోటీగా ఒక మేజర్ డిజిటల్ పేమెంట్ ఎకోసిస్టమ్ గా అయితే ఎదుగుతుంది, దాంట్లో సందేహం లేదు. అదేవిధంగా దీనికి సంబంధించి కంక్లూజన్కి వస్తే ISO 20022 రేసులో Pi Network అనేది చేరటం మన Pi Network యొక్క సీరియస్నెస్ అనేది అర్థమవుతుంది. అదేవిధంగా పై యొక్క ఫ్యూచర్ అనేది గ్లోబల్ ఫైనాన్స్ లో ఇంటిగ్రేట్ అవడానికి ప్రయత్నిస్తుంది అని చెప్పేసి అర్థమవుతుంది. ఇది మన Pi Network కి ఒక మ్యాసివ్ ఆపర్చునిటీ అని చెప్పేసి అనుకోవచ్చు. కానీ అదే సమయంలో హ్యూజ్ రెస్పాన్సిబిలిటీస్ కూడా ఉన్నాయి. అంటే నెక్స్ట్ 2 years ఏవైతే ఉన్నాయో అవి చాలా క్రూషియల్ అని చెప్పేసి అనుకోవచ్చు. ఇప్పుడు ISO 20022 ఈ స్టాండర్డ్ గురించి నేను చెప్పిన విషయాలు అనేవి మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అదేవిధంగా ఈ నెట్వర్క్కి సంబంధించి ఏ విధమైన డౌట్స్ ఉన్నా కానీ నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you.